హాయ్, హలో, నమస్తే. నేను మీ మాధవరావు సల్వాజీ. ఈరోజు నేనున్నది మేడిగడ్డ ప్రాజెక్టు, లక్ష్మీ బరాజ్. మేడిగడ్డ కూలిపోయింది, అయిపోయింది, మొత్తం అయిపోయింది, నీళ్లు పోయినాయి, అవి పోయినాయి, కేసీఆర్ ఏం చేయలే, అంత ఆగం చేసి కట్టిండు అని చెప్పేసి అన్న సన్నాసులారా రన్రా. మేడిగడ్డలో కుంగింది మూడు పిల్లర్లు, నాలుగు పిల్లర్లు రా. అక్కడ చూసుకుంటే దేని బెల్ట్ దానికే ఉంది. కాపర్ డ్యామ్ కట్టి నీళ్లు ఆపి లిఫ్ట్ చేసి నీళ్లు ఇవ్వచ్చు, కానీ ఇవ్వకుండా చేస్తున్నటువంటి సంఘటన ఏందో తెలుసా? రాజకీయ కుట్రలు. ఈ రాజకీయ కుట్రలు ఎందుకోసం అంటే కేసీఆర్ని బదనాం చేయాలని, కేసీఆర్ పేరు ఖరాబ్ చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఈ ప్రభుత్వం ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. కేవలం 3 పిల్లర్లో 4 పిల్లర్లో కుంగితే వాటిని రిపేర్ చేసి నీళ్ళు ఇవ్వాల్సింది పోయి ఉన్న నీళ్ళను వదిలేసి ఆంధ్రా పాలు చేస్తున్నారు. నాకు అర్థం కాక నేను అడుగుతున్నా, అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈ నీళ్ల కోసమే కదా తెలంగాణ ఉద్యమం వచ్చింది, ఈ నీళ్ల కోసమే కదా 1200 మంది అమరులు బలిదానం చేసుకున్నది, ఈ నీళ్ల కోసమే కదా ఊరు వాడ ఒకటై తెలంగాణ తెచ్చుకున్నది. అదే ఇలా సీఎం కేసీఆర్, మన కేసీఆర్ గారు సీఎంగా ఉండి ఉంటే ఈ పాటికి రిపేర్ చేసి మళ్ళీ నీళ్లు వ్యవసాయానికి అందించడం. కానీ నువ్వేం చేస్తున్నావు? ఇల్లు కోడిగుడ్డు మీద ఈగలు వీకుతూ అదైంది, ఇదైంది, ఇట్లయింది, అట్లయింది, కాళేశ్వరం పనికిరాదు అని ఒక దృఢ సంకల్పాన్ని జనాలలో నింపడానికి చిత్ర విచిత్రమైన విన్యాసాలు ఎత్తున్నావు నువ్వు. విన్యాసాలు బంద్ చేయి రేవంత్ రెడ్డి గారు, రైతులకు మంచి చేయండి. ఇప్పటికే తెలంగాణలో సాగునీరు అందక చాలా ఇబ్బంది పడుతున్నారు. కాళేశ్వరం అనేది వరప్రదాయనాన్ని ఎందుకన్నామంటే కాళేశ్వరంలో నీళ్లుంటే ఇక్కడి నుండి ఒక 180 కిలోమీటర్ల వరకు సజీవ గోదావరిగా మారుతుంది. ఈ నీళ్ళనే నువ్వు వదిలేసినావు. ఆ నీళ్ళను వదిలేసినావు అంటే చచ్చిపోయిన గోదావరిని చేసినావు. మనకు కావాల్సింది చచ్చిపోయిన గోదావరి కాదు, సజీవ గోదావరి. 180 కిలోమీటర్ల పొడవుతా గోదావరిలో నీళ్లుంటే వాగులలో, వంకలలో, బావులలో, చెరువులలో నీళ్లుంటాయి, ఊట పెరుగుతుంది. ఈ రోజు తెలంగాణలో నీళ్లు లేక పంటలు ఎండుతున్నాయి. ఇవన్నీ నువ్వు పట్టించుకోకుండా కేవలం రాజకీయం చేయడానికి కాళేశ్వరం ప్రాజెక్టు ఖరాబ్ అయింది, మేడిగడ్డ ప్రాజెక్టు ఖరాబ్ అయిందని చెప్పి, అయ్యా జనాలారా మళ్ళీ ఒకసారి ఆలోచించండి. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక మేడిగడ్డ కాదు, ఒక లక్ష్మీ బరాజ్ కాదు. దరిదాపు ఇక్కడి నుండి 19 రిజర్వాయర్లు ఉంటాయి, 3 బ్యారేజీలు ఉన్నాయి. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, ఎల్లంపల్లి, మేడారం, లక్ష్మీ పంప్ హౌస్, ఇట్లా చూసుకుంటూ పోతే ఎంతో పెద్ద ప్రాజెక్ట్ ఈ కాళేశ్వరం. కాళేశ్వరం అంటే ఒక్క మేడిగడ్డని అని చెప్పేసి భూతద్దంలో చూపించుడు బంద్ చేసి, కాళేశ్వరం ఖరాబ్ అయిందని చెప్పేసి కట్టుకథలు బంద్ చేసి, రేవంత్ రెడ్డి గారు మీరు నిజంగా ప్రజాపాలన చేస్తున్నటువంటి నాయకులు అయితే, ప్రజల సీఎం అయితే మేడిగడ్డను రిపేర్ చేసి రైతులకు నీళ్లు అందించండి. లేదంటే ఖచ్చితంగా రానున్న రోజుల్లో మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి తెలియ.